ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన బాబా భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. నిజంగా మనం ఇన్ని రోజుల నుంచి చేస్తున్న ఒక తపస్సు అనేది నిజంగా ఫలించిందండి. ఎవరైతే శ్రద్ధ సబూరి అనే మాటలతో ఇంకా కూడా మనకు ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున అండి, నిజంగా బాబా వాళ్ళ కోరికలను తీర్చడం కోసం ఈరోజు స్వయంగా మనకి మన ద్వారా ఒక మంచి అద్భుతాన్ని కొంతమంది మరికొంతమందికి చూపించడం కోసం బాబా నాకు ఈ అద్భుతాన్ని చూపించారని నేను అనుకుంటున్నానండి. నిజంగా చాలా అంటే చాలా అద్భుతం అండి. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా అనిపిస్తుంది నిజంగా బాబా ఇలాంటి ఒక వీడియోని మనకు అందజేస్తున్నారు అని అంటే ఒక అదృష్టం ఉంటేనే ఈరోజు మనం చూడగలమండి. ఎందువల్లంటే ఈరోజు గురువారము ప్లస్ మనకి ఆయన దగ్గర నుంచి ఒక ఆశీర్వాదం మనకి దొరకడం, ఒక అద్భుతం అనేది ఆయన చూపించడం అనేది జరిగింది అని అంటే నిజంగా మనమందరము కూడా ఆయనకి ఎంతో ఇష్టమైన భక్తులమనే అండి అర్థం. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఎప్పుడు కూడా అంటే ప్రతి గురువారము కూడా బాబా మనకి అద్భుతాలు చేస్తారు. గురువారం అంటేనే మనకి ఒక పెద్ద పండగ లాంటిది అని అనుకుంటూ ఉంటాం కదండి. అది ఎందువల్ల అలా అనుకుంటున్నాము? నిజంగా ఏ చిన్న విషయం మన జీవితంలో జరిగినా కూడా అండి అది చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు చూడండి ఫ్రెండ్స్, బాబా దగ్గర నుంచి మనందరికీ కూడా వచ్చిన ఒక పెద్ద అద్భుతం అండి ఇది. ఏంటి అని అంటే అండి, చాలామందికి కూడా షిరిడీ వెళ్ళాలనే ఆశ అనేది ఉంటుంది. కొంతమందికి వెళ్ళడానికి ఆ డబ్బుల సమస్య కావచ్చు, అంటే ట్రైన్లో వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, లేదంటే flight లో వెళ్ళే వాళ్ళు వెళుతూ ఉంటారు. అది కొంచెం షిరిడీ అనేసరికి కొంచెం ఖర్చు అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మనకి తోడు అనేది ఎవరైనా ఉంటే బాగుండు, ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళాలంటే కొంచెం ఖర్చు ఎక్కువగా ఉంటుంది. మనం ఒక్కళ్ళమే వెళ్ళాలి, ఇద్దరం వెళ్ళాలని అన్నా కూడా మనం ఈజీగా ఎలా వెళ్ళగలము అన్న ఆలోచన ఒక పక్కన పెడితే అందుకు ఆశీర్వాదం అనేది బాబా దగ్గర నుంచి రావాలని ఎదురు చూస్తూ ఉంటామండి. అలాంటి ఒక పిలుపు అనేది బాబా దగ్గర నుంచి ఎప్పుడు వస్తుందా, అయ్యో మేము అనుకుంటున్నామక్క, రెండు నెలల నుంచి అనుకుంటున్నాం, ఒక సంవత్సరం నుంచి అనుకుంటున్నాము, మాకు కుదరలేదు అని అనుకున్న వాళ్ళందరికీ కూడా అండి బాబా ఈరోజు ఒక అద్భుతాన్ని చూపిస్తున్నారండి. అది ఏంటి అని తెలుసుకోవడానికి ముందుగా అండి బాబా మనకి షిరిడీ నుంచి వచ్చిన వీడియోస్ కూడా మీకు అప్లోడ్ చేశానండి, అవి కూడా చూడండి ఫ్రెండ్స్. నేను కూడా ఒక టూ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నానండి షిరిడీ వెళ్ళడానికి. ఆల్రెడీ ఇంతవరకు నేను ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కూడా వెళ్ళొచ్చాను. ఇప్పుడు ఈ సంవత్సరం అనేది వెళ్ళాలి. పాప పుట్టిన తర్వాత మన నాకు మనవరాలు పుట్టిందండి. ఆ తర్వాత పాప పెళ్లి తర్వాత వెళ్ళడం అనేది కొంచెం వర్క్ లోడ్ వల్ల నేను వెళ్ళలేకపోయాను. టూ మంత్స్ నుంచి ట్రై చేస్తున్నానండి బాబా ఎప్పుడు పిలుస్తారా అని. ఇప్పుడు నన్ను మాత్రమే కాదండి, మన ఛానల్లో ఉన్న భక్తులందరికీ కూడా బాబా కల్పించిన ఒక మంచి అవకాశం అనే చెప్పవచ్చు. ఇంకా అది ఏంటి అని తెలుసుకుందామండి. ఇంకా షిరిడీ నుంచి వచ్చిన వీడియో అండి ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, నిజంగా షిరిడీలో బాబా దగ్గర నుంచి ఎవరమైతే కనుక ఈ దర్శనం చేసుకుంటున్నామో ఈరోజు నిజంగా వాళ్ళకి అందరికీ కూడా ఒక కన్నుల పంట పండగలాగా ఉంటుందండి. అందరికీ ఒక ఆశ అనేది ఉంటుంది. గురువారం నాడు ప్రతిరోజు కూడా మనం ఇక్కడ వైద్యనాథ సాయిబాబా గారి గుడిలో జరిగిన విశేషాలన్నీ కూడా చూస్తున్నాము, అభిషేకాలన్నీ పంపిస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు పొద్దున్నే అండి నేను వీడియో చూడంగానే నాకు చాలా అద్భుతం అనిపించిందండి. ఈ వీడియోస్ అన్నీ మనకి ఎలా వచ్చాయి అని అంటే, నేను మామూలుగా యూట్యూబ్ యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తూ ఉన్నానండి. చూస్తూ ఉన్నప్పుడు అందులో ఒక ఆవిడ ఇలాగా బాబా గారికి బా షిరిడి వెళ్ళడానికి నాకు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, నాకు ఇలా జ ఈ అవకాశం అనేది కలిగింది అని చెప్పేసి ఆవిడ ఒక తెలిసిన వాళ్ళ నెంబర్ అనేది ఇచ్చారనమాట. అంటే ఒక ట్రావెల్స్ నెంబర్ ఇచ్చారనమాట. ఆ ట్రావెల్స్ వాళ్ళండి నిజంగా ఎంత బాగా దగ్గరుండి ఒక్కళ్ళమే వెళ్ళినా కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఆ ప్యాకేజ్ కానీ నిజంగా మనం ఎన్ని రోజులు ఉండాలి అక్కడ, బాబా దర్శనం ఏంటి, దర్శనానికి వెళ్ళడానికి ముందు మనం ఏమేమి ఆలయాలు తిరగాలి అనేది నిజంగా ఆయన అంత క్లియర్గా చెప్తున్నారండి. ఫోన్ చేసి ఆ నెంబర్ ఇచ్చారు. ఆ డీటెయిల్స్ కూడా నేను నేను మీకు చివరిలో ఇస్తానండి. ఈ నెలాఖరులో అండి ముప్పై ఒకటవ తారీఖున షిరిడి వెళ్ళడానికి ఒక మంచి అవకాశం అండి. రేటు కూడా చాలా అంటే చాలా తక్కువ అండి. ఒక పర్సన్కి వెళ్ళి రావడానికి పదహారు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే తీసుకుంటున్నారండి. అదే మనం విడిగా కనుక మనం flight లో బుక్ చేసుకుంటే చాలా టైం పడుతుంది, అంటే చాలా రేట్ అవుతుందండి. రేటు కూడా ఎక్కువగా ఉంది. అంతేకాకుండా వీళ్ళు టూ డేస్కి అకామిడేషన్ ఫుల్గా రూమ్ దగ్గర నుంచి కానీ మనం అన్నీ తిరగడానికి బస్సు, ఏసీ బస్సు కానీ అన్నీ కూడా ఫుడ్ దగ్గర నుంచి చాలా బాగా అరేంజ్ చేశారండి. ఇప్పుడు పూజ చేస్తున్నారు చూసారా, వీళ్ళదేనండి ట్రావెల్స్. ఆవిడ పంపించిన తర్వాత ఆ నెంబర్ చూసి విన్న తర్వాత నిజంగా ఈరోజు షిరిడీకి ఇలాంటి ఒక అవకాశం బాబానే నన్ను పిలుస్తున్నారు, నాతో పాటు మీ అందరికీ కూడా తెలియచేయాలన్న ఆలోచన కూడా నాకు కల్పించారండి. నేను మీకు అందరికీ డీటెయిల్స్ పంపిస్తున్నాను. మీరు కూడా ఎవరైతే వెళ్ళాలని ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున మీరు వెళ్ళడానికి ప్రయత్నించండి. అలా కుదరని వాళ్ళు వాళ్ళని అడిగితే కనుక ప్రతి నెల కూడా వాళ్ళు రెండుసార్లు ట్రిప్ వేస్తున్నారండి. మీకు ఈజీగా అంటే తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు, మనకి అక్కడ వెళ్ళి తిరిగి చూడడానికి తెలీదు, లాంగ్వేజ్ ప్రాబ్లము అని అనుకున్న వాళ్ళైనా సరే మీరు వీళ్ళ మూలంగా అండి వెళితే కనుక చాలా మంచి ఫెసిలిటీస్ అండి, చాలా బాగున్నాయని చెప్తున్నారు. మేము కూడా వెళ్ళాలని అనుకుంటున్నాము ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున. నేను ఈరోజు ఈయనతో మాట్లాడడం అనేది నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించిందండి. ఆయన మాడి మాట్లాడిన మాటలండి చాలా అద్భుతాన్ని ఇచ్చాయి. నాకు చాలా ఇన్స్పిరేషన్గా అనిపించింది. మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి అని.
ఇంతవరకు కూడా అండి ఏదైనా ఒక సమస్య గురించి మనం బాధపడుతూ ఉన్నప్పుడు, నిన్న రెండు రోజుల క్రితం కూడా నేను చాలా డౌన్ అయిపోయానండి. ఒక ప్రా ఒక సమస్యలో మనం అనుకుంటూ ఉంటాం సమస్య గురించి అది తీరాలి అని, తీరనప్పుడు బాబా నేను అనుకుంటూ ఉంటాం, నిందిస్తూ ఉంటాం, బాబా ఇంత మంచి పనులు చేస్తున్నానే, మనకి ఎందుకు ఏదైనా ఒక కోరిక అనుకుంటే జరగటం లేదే అని చెప్పి బాధపడుతూ ఉన్న నాకు నిజంగా నువ్వు షిరిడీ రా తల్లి, నీ సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది అని అన్నట్టుగా బాబా నాకు ఈ వీడియోని పంపించినట్టున్నారండి. ఆయన మాట్లాడిన మాటలు కూడా అలాగే ఉన్నాయండి. అంటే మనకి తెలియని ఎన్నో విషయాలు నేర్చుకోవాల్సిన విషయాలండి. ఇప్పుడు నాకు తెలిసిన విషయాలు ఎలా అయితే మీకు అందరికీ తెలియజేస్తున్నానో అలాగే ఈయన కూడా అండి, ఇప్పుడు మాట్లాడిన ఆయన నాకు చాలా బాగా మాట్లాడారండి. నాకైతే అసలు ఇలా కూడా ఉన్నాయా, ఇంకా మనం తెలుసుకోవాల్సిన విషయాలు, ఎందువల్ల మనం ఇలా బాధపడుతున్నాము అనేది కూడా నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ అనిపించిందండి. మీ అందరూ కూడా అండి ఎవరైనా కనుక వెళ్ళాలి అని అనుకుంటే కనుక నిజంగా ఎప్పుడు ఈ గురువారం నాడు ఈ దర్శనం చేసుకోవడమే చాలా ఒక పెద్ద అద్భుతం అండి. అంతేకాకుండా బాబా మనందరినీ పిలుస్తున్నారు. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరినీ కూడా బాబా పిలుస్తున్నారండి. వీలైనంత వరకు మీరు వెళ్ళడానికి, ఎవరైతే వెళ్ళగలరో వాళ్ళతో వెళ్ళడానికి ప్రయత్నించండి. అంటే తీసుకొని వెళ్ళడానికి ఎవరూ లేరని కొంచెం రేటు కూడా తక్కువ అనిపిస్తుందండి. మామూలుగా మేము లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు flight రేట్ అంతా కూడా ఇప్పుడు బాగా పెంచేశారనమాట. అందువల్ల చాలా రేట్ అనేది చాలా తక్కువగా అనిపించింది. మీకు డీటెయిల్స్ కూడా ఇస్తున్నాను నేను. ఆయన పేరు బాలాజీ గారండి. ఇది లాస్ట్లో మీకు ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను. నేను వెళ్ళాలి, ఒక వీడియో చూసి నేను క్లియర్గా అనిపించిందండి వీళ్ళైతే బాగా తీసుకెళ్తారు అని. నాకు ఎప్పుడెప్పుడు బాబా పిలుస్తారా వెళదామా అని ఎదురు చూస్తూ ఉన్నానండి. కరెక్ట్గా ఆవిడ చెప్పేసరికి నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా నేను ఒక్కదాన్నైనా సరే వెళ్ళిపోవచ్చు అని. అంటే ఇదివరకు అమ్మాయి మా అమ్మాయిగా మా అమ్మాయి ఉండేదండి, ఇద్దరం కలిసి వెళుతూ ఉండేవాళ్ళం. హస్బెండ్తో కూడా, హస్బెండ్కి ఇప్పుడు కొంచెం వర్క్ ఉండడం వల్ల ఆయన రావడానికి కుదరదన్నారు. అమ్మాయి ఏమో వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను మాత్రమే ఉన్నానన్నమాట. అందువల్ల నా నేను ఒక్కదాన్ని ఎలా వెళ్ళాలా అని ఎదురు చూస్తూ ఉన్నప్పుడు బాబా నాకు ఒక సపోర్ట్గా వీళ్ళ వీడియో నా అనేది నాకు కంటపడేలాగా చేశారనమాట. అలాగే మీ అందరికీ కూడా నేను ఇస్తున్నానండి. మీరు కూడా వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.